నా పేరు శివరాముడు. మాది హెచ్కేరవాడి గ్రామం, గోనెగండ్ల మండలం. నేను యూట్యూబ్లో చూసి వైకే స్టార్, వైకే ల్యాబొరేటరీ వాళ్ళది వైకే స్టార్ తీసుకొచ్చుకొని ఉల్లికి కొట్టినాను.
ఓకే ఓకే
బాగుంది. పేను కానీ పురుగు కానీ ఇంకా గ్రోత్ కానీ బాగొచ్చింది.
ఓకే
ఇంకా వాళ్ళు కూడా ఇంకా వేరే కలిపి కొట్టండి అన్నారు. లేదు, నేను ఇది ఒక్కటే కొట్టినాను, బాగుంది.
ఓకే.
అన్ని విధాలు బాగున్నందుకు నేను
మీకంటే ఇది కొట్టకముందు పెయిన్ ప్రాబ్లం ఉంది, గ్రోత్ లేదు.
అవు
ఇది వేసినాక ఎన్ని రోజుల తర్వాత కొట్టారు? పంట వేసిన తర్వాత ఎన్ని రోజులు కొట్టారు?
పది రోజుల తర్వాత కొట్టిన.
పంట వేసిన తర్వాత పది రోజుల తర్వాత ఇదే ఫస్ట్ మందు ఇదే కొట్టుకున్నారు, వేరేది ఏం లేదు.
అవునవును, ఇదే.
దీంట్లోకి ఏమైనా కలిపి కొట్టారా?
ఏం ఏం కలిపి కొట్టలేదు.
ఏం కలిపి, ఇది ఒక్కటే కొట్టారు. మీకు మీకు పెయిన్ పోయింది, పురుగు పోయింది, గ్రోత్ గ్రోత్ బాగా వచ్చింది.
ఇది ఓన్లీ ఇది ఒక్కటి కొట్టిన. పేను గ్రోత్ గ్రోత్ బాగా వచ్చింది, కాడ బాగా వచ్చింది, బాగుంది బాగుంది.
ఒకసారి కాడ సైజ్ ఎట్టుంది ఒకసారి చూపించండి. మీకు కాడ సైజ్ కూడా బాగా వచ్చింది కదా. ఇది ఎన్ని రోజుల కింద కొట్టారన్న?
ఇప్పుడు ఇది కొట్టి ఇరవై ఐదు రోజులు అట్ట అవుతుంది.
ఇరవై ఐదు రోజులు అయింది.
అవును, ప్రాబ్లం అయితే లేదు, ఏం లేదు ఏం లేదు, బాగుందన్న.
ఇంతవరకు మీకు ప్రాబ్లం అయితే ఏం లేదు, ఏమేం లేదు, మీకు బాగుంది ఇది. ఓకే. ఇది అందరు రైతులు యూజ్ చేసుకోవచ్చనా?
అందరు రైతులు యూజ్ చేసుకోవచ్చు, బాగుంది.
యూజ్ చేసుకోవచ్చు. బాగుంది రిజల్ట్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై అయినారా?
అవునవునవును, మంచి మంచి మందు, మంచి చాలా మంచి.
చాలా బాగుంది కదా, చాలా మంచిగా ఉంది ఇది. ఎందుకంటే ఉల్లిగడ్డలో మన ఏరియాలో ఎవరు యూజ్ చేయలేదు, అసలు ఎవరు యూజ్ చేయలేదు ఉల్లిగడ్డకి.
లేదన్న నేను అవునవునవును మం
ఫస్ట్ టైము ఈ ఏరియాలో మీరే యూజ్ చేయడం ఉల్లిగడ్డకు, ఎవరు కొట్టలేదు.
అవునవును, ఇది తామర పురుగులకి అన్నిటికీ పనిచేస్తుంది అన్నట్టు నేను తీసుకొచ్చి కొట్టినాను.
మీరు
ఎమ్మిగనూరులో పంచముఖి ట్రేడర్స్లో తీసుకొచ్చి కొట్టినాను, బాగుంది.
తీసుకున్నారు,
పది మంది రైతులకు కూడా చెప్పినాను నేను, కొట్టుకున్నామని చెప్పినాను, బాగుంది బాగుంది
చెప్పినారా? కొట్టుకున్నారా వాళ్ళు కూడా? వాళ్ళకు కూడా బాగుంది. ఓకేనా, మీకైతే చాలా బాగుంది రిజల్ట్. ఇంకా ఉల్లిగడ్డలు అందరూ యూజ్ చేసుకోవచ్చు దీన్ని, పేనుకి, పురుగుకి, కాడ సైజుకి, గ్రోత్కి.
బాగుంది బాగుంది. ఏ అందరూ చేసుకోవచ్చు గ్రోత్కి బాగుంది బాగుంది.
బాగుంది కదన్నా? ఓకే, thank you అన్న.
ఓకేనన్న.
మీరు మొత్తం ఎన్ని ఎకరాలకు కొట్టారు అనేది? రెండు ఎకరాల? రెండు ఎకరాలు కొట్టారు.
అవునన్న, రెండు ఎకరాలు. అవునవును
రెండు ఎకరాలకు ఎకరాకు హాఫ్ లీటర్ కొట్టారా?
అవును, ఎకరాకా
హాఫ్ లీటర్. బాగుంది కదన్నా?
బాగుంది.
ఓకే, thank you అన్న.